కోట్లు ఉన్నాయో, ఎన్ని వేల కోట్లు ఉన్నాయో. అదే రకంగా మరి బనగానపల్లిలో ఉన్నటువంటి కాటసాని రామిరెడ్డి గారు మరి ధనవంతులు. ఇవే కాకుండా మరి శిల్పాలు, ఏ శిల్పాన్ని చూసినా ధనవంతులు, ఏ చిన్న శిల్పాన్ని చూసినా ధనవంతులు, ఏ పెద్ద శిల్పాన్ని చూసినా ధనవంతులు. వేల కోట్లు అవతలు ఉన్నటువంటి వారు గంగుల కుటుంబం వేల కోట్ల రూపాయల అధిపతులు. ఇంకా నందికొట్కూరు నుంచి కూడా ఎక్కడి నుంచో కడప నుంచి తీసుకొని వచ్చి పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే బాగా ధనవంతులు. అంటే ఒకవైపున ధనవంతులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున చాలా సింపుల్గా ఉన్నటువంటి వాళ్ళు. దీంట్లో మీరు చూస్తున్నారు. మరి శ్రీశైలం కూడా రాజశేఖర్ రెడ్డి వ్యవసాయదారులు. అదే రకంగా ఇక్కడ ఫారూక్ గారు లోకల్ పర్సన్, ఒక ఇక్కడ స్థానికంగా అతను మరి పూర్వం నుంచి ఉన్నటువంటి కుటుంబం నంద్యాలలో. అదే రకంగా అఖిలప్రియ గారు, ఆమె కూడా వెరీ సింపుల్ లేడీ. ఆమె మంత్రిగా ఉన్నప్పటికీ కూడా చాలా ఫైనాన్షియల్గా కటకట ఉన్నటువంటి పరిస్థితి. అదే రకంగా సూర్యప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ తల్లి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా, ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పటికీ కూడా పెద్ద ధనవంతులు కారు వీళ్ళంతా కూడా. ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా. మరి అట్లాగే అన్ని నియోజకవర్గాలు మనం అనలైజ్ చేసినప్పుడు ఒకవైపున ధనికులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున రైతులు, సింపుల్ క్యాండిడేట్స్, ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి క్యాండిడేట్స్ పోటీ చేసినారు. చిత్తు చిత్తుగా వీళ్ళు చేసిన రౌడీజాన్ని, వీళ్ళు చేసిన భూ దందాలను, భూ కబ్జాలను ఎక్కడ పడితే అక్కడ రాజకీయం ప్రజాసేవ చేయనీకి రాలేదు. డబ్బులు సంచులు తీసుకొని ఈ ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ లేకపోతే డబ్బు సంపాదన కోసం వచ్చినటువంటి వాళ్ళు ప్రజలు గమనించారు. మొదటి నుంచి చెప్తున్నాం, వీళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. రెండు కాటసాన్లు, రెండు శిల్పాలు, గంగుల, అదే రకంగా ఈ బుగ్గ ఖచ్చితంగా మరి పగిలిపోతుంది ఆ బుగ్గ అని కూడా చెప్పారు. ఇట్లా 7 మంది స్వీప్ చేయడము. మరి దీంట్లో శబరమ్మకు 1,12,000 ఇక్కడ మెజారిటీ రావడము మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి మేమంటా ఉన్నాం. ఇంకో విషయం ఏముందంటే, వీళ్ళు చేసిన అరాచకాలు పాపం వ్యాపారస్తులను వదలి మొన్నైతే ఎలక్షన్స్లో ఎంత బెదిరించారంటే అసలు వ్యాపారం చేసుకొని ఆ రోజు ఉన్న కలెక్షన్ తీసుకొని బయటకు వస్తే పట్టించారు.
బయటికి రావడం రావడం పట్టించారు. 50,000 కంటే పైన ఉంది మీ దగ్గర. చాలా ఘోరాలు. ఇంకా ప్రైవేటు ఆస్తులను ఆక్రమించుకున్నారు. పంచాయతీలు అని చెప్పి రిజిస్టర్ చేస్తున్నారు. ఇటువంటివన్నీ కూడా వీళ్ళ గొయ్యి వీళ్ళు తవ్వుకున్నారు. ఈరోజు డోన్ నియోజకవర్గంలో మేము బాగా గుర్తించాం. ఆనాడే రచ్చబండ కార్యక్రమంలో దిగినప్పుడు అంత ఫాల్స్ ప్రామిసెస్, ఒకవైపున చిన్న చిన్న మైన్స్ మీద ఆధారపడి బతికిన కుటుంబాలను చిన్న భిన్నం చేసి పెట్టాడు ఆయన. ట్యాక్సులు పెంచి పారేశారు. ఇదే కాకుండా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, తాగేదానికి నీళ్లు కూడా లేకుండా చేశారు గ్రామాలలో. అన్నీ కూడా చెంపపెట్టు. ఇంకా లారీ ఓనర్స్ శ్రీశైలం నియోజకవర్గంలో వాళ్ళ బతుకు తెరువే లారీ, మరి ట్రాన్స్పోర్ట్లో స్థిరపడినటువంటి వందల కుటుంబాలు. గ్రీన్ ట్యాక్స్ తెలుగుదేశం పార్టీ తరఫున తీసుకెళ్ళారు. అది కూడా మేము ఆనాడు ఆయన విజయానికి చాలా కృషి చేశాం. నందికొట్కూరు నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీ తెచ్చి ఆయన మరి గెలవడం జరిగింది అన్నాడు. మనము చూస్తే ఆ రోజు భూమా నాగిరెడ్డి ఒకసారి, ఆ తర్వాత శబరమ్మ తెలుగుదేశం పార్టీ తరఫున ఒక మహిళ మొట్టమొదటిసారి గెలవడం, అదే రకంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ రెండవసారి విజయాన్ని సాధించడం జరిగింది. ఒక చరిత్ర. దీంట్లో అందరికీ కూడా మరి ఆమె విజయంలో అందరి పాత్ర ఉంది. మహిళల పాత్ర, యువత యొక్క వాళ్ళ రోల్, అదే రకంగా అన్ని సెక్షన్స్ ఆఫ్ the society, రైతులు, అందరూ కూడా, నిరుద్యోగులు, ఉద్యోగులు, తర్వాత మరి బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వారు, అదే రకంగా ఆర్య వైశ్యులు, మరి ఉన్నటువంటి మైనారిటీ సంబంధించినటువంటి ఓటర్స్, మరి బలంగా ఉన్నటువంటి కాపు బలిజ కమ్యూనిటీకి చెందినటువంటి వారు, బీసీలలో అన్ని క్యాస్టులు కూడా చాలా పెద్ద ఎత్తున మరి గట్టిగా కృషి చేసి పట్టుదలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శబరి గారిని గెలిపించారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ విజయం వాస్తవంగా చూస్తే ఒకవైపున మొత్తం 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ ఓ కోటీశ్వరులు, వీళ్ళంతా కూడా మనం చూస్తే మరి రియల్ ఎస్టేట్ దందా చేసి ఎంతో సంపాదించినటువంటి వారు, వందల కోట్లు వేల కోట్లు సంపాదించిన క్యాండిడేట్స్ అవతల అదే రకంగా భూ కబ్జాలు చేసి, ఇసుక దందాలు చేసి, అనేక రకాలుగా వ్యాపారాలు చేసి సంపాదించినటువంటి వారు. దాదాపుగా మొత్తం 7 మంది కూడా చూస్తుంటే డోన్ నియోజకవర్గం బుగ్గన రాజేంద్ర గారు చాలా మరి, ఏ తలపయ్యవయ్యా, ఎందుకు తీస్తున్నావయ్యా నువ్వు?